నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని చూసి జీర్ణించుకోలేని బీఆర్ఎస్ పార్టీ దమ్ముంటే చర్చలకు రావాలి అంటున్న కాంగ్రెస్ పార్టీ ST సెల్ జిల్లా అధ్యక్షుడు గుమ్మడి సోమయ్య దొర. ములుగు జిల్లా మంగపేట మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బుధవారం మంత్రి సీతక్కపై, జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్పై, కాంగ్రెస్ పార్టీపై, కాంగ్రెస్ పార్టీ నాయకులపై దుష్ప్రచారం చేస్తున్న బీఆర్ఎస్ నాయకులకు పద్ధతి కాదని, తప్పుడు సందేశాలు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, దమ్మున్న బీఆర్ఎస్ నాయకులైతే చర్చలకు సిద్ధం కావాలని, ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం అని గుమ్మడి సోమయ్య దొర సవాల్ విసిరారు. ములుగు జిల్లా మంగపేట మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ఈ అత్యవసర సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Mulugu Eturu Nagaram division reporter Nallaboina Laxman Dora.
పత్రికా విలేకరులకు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేయనిది ఏమనగా, మరి ఈరోజు మరి అత్యవసర ప్రెస్ మీట్ మరి మండల కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ వర్షం పడే కారణం కారణం వల్ల మరి పత్రికా మిత్రులు మరి కొంతమందికి మేము సమాచారం ఇచ్చి ఫోన్లు కలవడం లేదు. అందులో భాగంగానే మీకు ఈ వీడియో ద్వారా పత్రికా మిత్రులందరికీ మేము మా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక ప్రెస్ నోట్ను మేము రిలీజ్ చేస్తున్నాం. ముఖ్యంగా ముఖ్యంగా గత నెల రోజుల నుంచి గత నెల రోజుల నుంచి మరి కా బీఆర్ బీఆర్ఎస్ పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మరి తప్పుడు ప్రచారం చేస్తూ మరి గత అసెంబ్లీ ఎలక్షన్లో మరి ఓటమిని సహించుకోలేక మరి ప్రజలు అసెంబ్లీ ఎలక్షన్లో బుద్ధి చెప్పినా కానీ అది ఓడినా ఓడిపోయినా కానీ వాళ్ళకి బుద్ధి రాకుండా మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరి తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్ను అడ్డు పెట్టుకొని మరి కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మరి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు గతంలో నెల రోజుల క్రితం మరి మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అయినటువంటి ఇస్సోట్ల వెంకన్న గారి మీద కానీ కావచ్చు అసత్య ప్రచారం చేసుకుంటూ, మళ్ళీ అదేవిధంగా గతంలో కూడా మన తెలంగాణ పత్రిక మరి వాళ్ళ నమస్తే తెలంగాణ పత్రిక మరి బీఆర్ బీఆర్ఎస్ నాయకులు మరి మన మంత్రి సీతక్క గారికి మరియు మరి సీఎం రేవంత్ రెడ్డి గారి మీద కూడా మరి వాళ్ళిద్దరి మధ్యలో తగాదులు ఉన్నాయని చెప్పి పత్రికలో రాయడం జరిగింది. వాస్తవానికి ఇలా సీతక్క గారి గురించి రాసే నైతిక బాధ్యత రాసే నైతిక బాధ్యత కూడా మరి నమస్తే తెలంగాణకు లేదు. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులకు కూడా మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే ఒక సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మరి మంత్రిగా మరి ఏజెన్సీ ఏరియా నుంచి వచ్చిన ఆదివాసీ మహిళ బిడ్డ అయినటువంటి సీతక్క గారు మరి మంత్రిగా ఉన్నారు. మరి వాళ్ళిద్దరి మధ్య విరోధం ఉన్నదని చెప్పి పేపర్లో రాసుడు మరి ఎంతవరకు కరెక్టు? అంబానికి మంత్రి గారు మరి అక్కగారు సపోర్ట్ చేసినట్టు ఆదానికి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సపోర్ట్ చేసినట్టు మరి ములుగు ప్రాంతంలో ఉన్న వనరులు ఏదో దోచుకపోతున్నారని చెప్పి పర్సంటేజ్గా వివాదాలు వచ్చిందని చెప్పి కల్పితమైన వార్తలు రా రాశారు. కాబట్టి ములుగు ప్రాంతంలో మరి ఏ ఏ నిధులు ఉన్నాయి, మరి ఛత్తీస్గఢ్లో ఉన్నట్టు మరి నిధులు ఉన్నాయా, ఐరన్ ఓర్ ఉన్నదా, మరి ఇక్కడ ఉన్న ప్రాంతాలు ఏమి నిధులు ఉన్నాయి, ఆ నిధులు ఏమున్నాయని చెప్పి ఈ రోజున వాళ్ళ మధ్యలో గొడవని చెప్పి ప్రజలని ప్రజలకు తప్పుడు సమాచారం ఇస్తున్నారు. మరి ఇలాంటి పత్రికని పత్రిక రాసిన వాళ్ళకి కానీ రాసిన వాళ్ళకి కానీ బీఆర్ఎస్ నాయకులే కానీ బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ తప్పుడు ప్రచారాన్ని మాత్రం ప్రజలు ఏనాటికి ఎక్కడ కూడా అన్ని గ్రామాలలో కూడా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రచారాన్ని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఓడిపోయిన బాధలో మతిసిమించి మరి మాట్లాడి తప్పుడు వార్తలు రాపిస్తున్నారు. అదేవిధంగా కూడా మరి నిన్న కూడా మరి నమస్తే తెలంగాణ పేపర్ కూడా మళ్ళీ కూడా మరి అశోక్ అన్న మన జిల్లా అధ్యక్షుడు అయినటువంటి ఆయన మంత్రి గారికి బినామని చెప్పి మరి ప్రత్యేక ఒక పాంప్లెటు ఆకాశ రామ ఆకాశ నాగన్న అని చెప్పి రిలీజ్ చేయడం జరిగింది. కాకపోతే వాళ్ళు జీర్ణించుకోలేక మరి ఈ విధంగా మరి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వాస్తవానికి మంత్రి గారికి బినామీ అయితే జిల్లా అధ్యక్షుడు అయినటువంటి మరి అశోక్ అన్న గారు మరి ఈయన రాజకీయాలు రాకముందే ఆయన ఒక real estate business man, business ఎప్పుడో చేసుకుంటూ నిత్యం బిజినెస్ పనిలో ఉన్నవారు ఉన్నటువంటి వ్యక్తిని ఈ రోజున బినామీ మంత్రి గారికి ఎట్లయితుంది కావాలని కల్పితమైన వార్తలు రాసి తప్పుడు ప్రచారం చేసి మరి మరి ప్రజలకు తప్పుదోవ పట్టిస్తున్నారు. ఒకవేళ నిజ వాస్తవాలు ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులకు రాష్ట్ర కమిటీ వాళ్ళు కానీ, జిల్లా కమిటీ వారి, మండల కమిటీ కానీ ఏ నాయకుడైనా దమ్ము ధైర్యం ఉంటే చర్చకు పిలవండి. ఇదే మంగపేట మండలంలో బొడ్రాయి కాడ కూర్చుంటాం. దమ్ము వాస్తవాలు వినిపించి చర్చకు వస్తే శాతనైన దమ్మున మూగడైతే చర్చకు రావాలని చెప్పి మీ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము సవాల్ చేస్తున్నాం. మరి సీతక్క గారి ఈ రోజున ములుగు జిల్లా మరి ఎంతో అభివృద్ధి చేసింది. ఉదాహరణకి ఇప్పుడు మన ఎన్ఆర్జీఎస్ మంత్రి అయిన సంవత్సరం నెలలోనే ఐదు వందల కోట్ల రూపాయలు ములుగు ములుగు నియోజక అభివృద్ధి నిధులు తేవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు మరి మూడు వేల ఐదు వందల ఇల్లు మరి ములుగు నియోజకవర్గానికి ములుగు నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా మరి ట్రైబల్కు కూడా ప్రత్యేకంగా కావాలని చెప్పి పదిహేను వందల ఇల్లు మరి ప్రత్యేకంగా తీసుకురావడం జరిగింది. మరి ఇల్లు తీసుకొచ్చిన ఎవరైతే సరైన నిరుపేదలు ఉన్నారో వాళ్ళకే ఖచ్చితంగా చెందాలనే ఉద్దేశంతో నిరుపేదలకే రాయడం జరిగింది. ఒకవేళ తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్న ఉన్నటువంటి వాళ్ళైతే ఉన్నారో పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయడం జరుగుతుంది. అంతా నియమ నిబద్ధతతో పనిచేస్తున్న మా మంత్రి గారిని కానీ, మన జిల్లా అధ్యక్షుడు గారిని కానీ మరి టీఆర్ఎస్ పార్టీని ఓర్చుకోలేక మరి వాళ్ళు ఓర్చుకోలేక ఈ విధంగా బురద చల్లుతున్నారు. దీన్ని తీవ్రంగా ప్రజలందరూ ఖండించాలని చెప్పి ఖండించాలని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా కూడా ఈ రోజున గత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కానీ, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో కానీ, మరి టీడీపీ పార్టీ ప్రభుత్వంలో ఉన్నా కానీ మంత్రి పదవులు ములుగు జిల్లా నుంచి చేయడం జరిగింది. ఎందుకంటే ములుగు జిల్లా నుంచి కూడా ఒకసారి చందులాల్ గారు, జగన్ నాయక్ గారు కూడా మంత్రి పదవులు చేయరు. మరి ఏ రోజు కూడా ఏ పార్టీ నుంచి వచ్చిన ఏ పార్టీ నుంచి వచ్చినటువంటి వారు మంత్రులు కానీ ఈ నియోజకవర్గ అభివృద్ధిని మాత్రం ఏ రోజు కూడా పట్టించుకోలేదు. అయినా ఇప్పుడు సీతక్క గారు ఆదివాసులు ఉండి ఒక మహిళ అయిన కూడా మరి ఈ రోజున మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి ఐదు సంవత్సరాల కాలంలో మరి ఎంత అభివృద్ధి చెందిందో, ఎంత అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తుండో, ప్రతి ఒక్క కష్ట కార్యకర్త కష్టం కష్టం వచ్చినా కానీ, ప్రజలకు కష్టం వచ్చినా కానీ మరి అన్ని గ్రామాలకు పోయి, అన్ని ఇంటింటికి పోయి పరకలు పలకరించి మరి వాళ్ళు పరామర్శించి మరి కరోనా టైంలో ఏ విధంగా కష్టపడదో మరి టీఆర్ఎస్ పార్టీ చూసి కూడా వాళ్ళ కన్ను లేవా అని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళు గుర్తు చేస్తున్నాం. కాబట్టి ముక్త కంఠంతోనే మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అన్ని గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి వరకు ఈ టీఆర్ఎస్.